కీర్తనకారుడు రాసినటువంటి నూట ఏడవ కీర్తన ఒకసారి మనం లోను అందులోనికి వెళ్తే ఆ నూట ఏడవ కీర్తనలో ఒక మంచి మాట ఉంటుంది. అక్కడ పద్నాలుగో వచనంని పదిహేను వచనాన్ని ఈ రాత్రి మనం చదువుకుంటే అక్కడ ఒక చక్కని మాట ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి మన కొరకు రాపిస్తూ ఆయన అంటున్నాడు. ఒకసారి చదువుదామా? వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించు. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. ఈ రాత్రికాల సమయంలో ఈ స్థలములో మనము ప్రభుని ఆరాధించబోయే ముందు మనందరం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి మనందరం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ప్రభు అంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో వారి కట్లను తెంపివేసి. ఎవరి కట్లని? వారు అన్న దగ్గర నేను అని అనండి, నే నా అని పెట్టుకోండి. నా కట్లు తెంపివేసి నన్ను చీకటిలో నుండి మరణాంధకారములో నుండి నన్ను ఇక్కడికి రప్పించినాడు. ఎవరు? ఎవరు? కొంచెం గట్టిగా ఎవరు? ఎవరు? ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పండి? ఈ రాత్రికాల సమయంలో నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శాపపు కట్లను ఆయన తెంపివేసిండంట. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన చేసిన కార్యం ఎంత గొప్పదో చూడండి. మన జీవితములో మనల్ని అనేక రకరకాలుగా వెంటాడుతున్నటువంటి ప్రతి విధమైనటువంటి పాపపు శాపపు కట్లను దేవుడు తెంపివేసి ఆయన ఈరోజు మరణాంధకారములో నుంచి గొప్ప విడుదలను మనకిచ్చి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైనటువంటి దానిలోంచి గొప్ప విడుదలను దేవుడు దయచేసి ఈ రాత్రి ఇక్కడ దేవుడు ఏం చేసిన మనల్ని ఆయన సన్నిధిలోనికి చేర్చున్నాడు. మరి మనం ఏం చేయాలి? ఆ తర్వాత మాటలు అంటాడు చూడండి ఒకసారి. ఆ తర్వాత వచనం, ఆయన కృపను బట్టి ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి మనమందరము కలిసి మనమందరము కలిసి ఏం చేయాలంట చెప్పండి? చెప్పండి, ఏం చేయాలంట? కొంచెం గట్టిగా చెప్పండి, ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి రాత్రి. ఏం చేయాలి చెప్పండి అమ్మా? చాలా మందికి ఎందుకు దేవుణ్ణి స్తుతించాలని డౌట్ ఉంటుంది. ఈ రాత్రి ఒకవేళ దేవుణ్ణి ఎందుకు స్తుతించాలని ఆలోచన కానీ ఒకవేళ డౌట్ మీకుంటే, పరిశుద్ధ ఆత్మదేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కట్లను తెంచివేసి మరణాంధకారములో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించాడు గనుక ఆయన చేసిన ప్రతి అద్భుతములను బట్టి, ఆయన నీ పట్ల చూపించినటువంటి అపారమైనటువంటి కృపను బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఏం చేయాలమ్మా? ఏం చేయాలి? ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా దేవుని స్తుతించేది? చాలా మందికి తెలవదు. ఇంకా కృప చూపిస్తున్నాడు ఈ రాత్రి నీ పట్ల దేవుడు. ఈరోజు నేను బ్రతికున్నానంటే, ఈరోజు నువ్వు బ్రతుకున్నావంటే, ఈరోజు మనం అందరం సజీవ లెక్కలో ఉన్నామంటే నీ బలము, నీ తెలివి కాదు, నీ జ్ఞానము కాదు, నీ సిరి సంపదలు, నీ ఆస్తి పాస్తులు నిన్ను బ్రతికించలే. కేవలం దేవుని కృప నిన్ను బ్రతికించింది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడి కృప మనలను బ్రతికించింది ఈ రాత్రి. ఆ మనలో ఎంత బలం ఉందండి? ఎప్పుడో మనము ఈ భూమి మీద మన మన ఏమంటారు, అచ్చ తెలుగులో చెప్పాలంటే మన బొంద మీద గడ్డి మొలవాలి. నిజం ఒప్పుకోవాలా ఒప్పుకోవద్దు మనం? కానీ ఈరోజు ఇంకా బ్రతికున్నామంటే కృప, దేవుడి యొక్క, చెప్పండి చెప్పండి అమ్మ నాకెళ్ళి చూడండి, ఏంది? దేవుని యొక్క కృప ద్వారా బ్రతుకున్నాం. ఇవి అందుకోసం నువ్వేం చేయాలి? నేను బ్రతికించిండు కదా, నువ్వు బ్రతికించినందుకు నువ్వేం చేయాలి మరి? ఈ రాత్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ చెల్లించదా మరి? చెల్లించదామా? ప్రభువా, నన్ను మరణాంధకారములో నుంచి విడిపించావయ్యా, నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కట్లను తెంచివేశావయ్యా, నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, కష్టాలు కన్నిటిలోంచి నన్ను విడిపించి ఈరోజు బ్రతికించి నీ కృపచేత ఈ స్థలములో నిలబెట్టావు యేసయ్యా, నీకు స్తోత్రాలయ్యా. సహోదరి సహోదరుడా, ఈ రాత్రి యేసయ్యతో ఒక మాట చెప్పు, ప్రభువా నన్ను బ్రతికించినందుకు నీకు వందనాలు యేసయ్యా అని చెప్పండి. నన్ను క్షేమంగా ఉంచినందుకు నీకు స్తోత్రాలయ్యా అని చెప్పండి. నా జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, అవమానాలు, నిందలు ఎదురైనా ప్రభువా, మరణాంధకారంలోనికి నువ్వు వెళ్ళినను నా జీవితం ఇంకా సజీవ లెక్కలో రాసి పెట్టినందుకు మీకు స్తోత్రాలు యేసయ్యా అని చెప్పండి.